నేషనల్స్కి ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి వృత్తి ఉద్యోగాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతాయి ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులై ఉండవు కానీ ఫైనాన్షియల్ పరంగా కొంతవరకు ఇబ్బంది ఉండే అవకాశం గోచరిస్తుంది ఏదైనా చేద్దాం అనుకుంటే అది వెనక అడుగు రావడం వెనక్కి వెళ్ళడం పది మంది లాగడం కొన్ని ఉద్యోగం మంచి ఉద్యోగం వచ్చి జాయిన్ అవుదాం అనుకుంటే అది ఏదో రకంగా మళ్ళీ వెనక్కి రావడం ఇటువంటి జరుగుతుంటాయి వీరికి ఏజ్ లాన్స్ అయినా నడుస్తుంది ఎక్కువగా మనోవేదనకు గురి అవ్వడం ఉంటుంది అయితే ఏదేమైనా సరే మన సంకల్ప ప్రకారం ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది ప్రతిరోజు రోజు ప్రత్యక్షం ఓర్ణమశ్వ స్తోత్రం కానీ అని మంత్రం కానీ లేదా స్తోత్రం కానీ పండించడం అనేది చెప్పదగిన సూచన భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి వ్యాపార సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా మీరు ఉంటేనే పనులు అవుతాయి లేకపోతే పనులు అవ్వు అనే విధంగా గోచారం గ్రహస్థితులు గోచరిస్తోంది మీరు ఉన్నప్పుడు ఒకలాగా వ్యవహరిస్తారు మీరు లేనప్పుడు ఇంకొకలాగా వ్యవహరిస్తారు ఏదేమైనా సరే అన్నీ మనమే దగ్గరుండి చూసుకోవాలి ఎంతగానో చూసుకోవాలో అన్న భావన కూడా ఏర్పడుతుంది ప్రతిదీ మనం చూసుకుంటేనే పనులు అవుతాయని కూడా తప్పది బిజినెస్ వ్యవహారాల్లో మీకు మీరు కానీ ప్రతి ఒక్క నిర్ణయాలు తీసుకుని మీకు చొరవ చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్తుంది ఎవరో చెప్పి చేస్తేనే మనం చేయాలని కాకుండా మనకి ఎందుకు చేయకూడదు మనం అందరూ మన వాళ్ళు ఎలా అనుకుంటామో సంస్థ కూడా మన భావంతో ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి నరదిష్టి అధికంగా ఉంటుంది కాలువైరి రూపు దక్షిణామూర్తి రూపు మెడలో వేసుకోండి ప్రతిరోజు ప్రతినిత్యం పూర్ణమి సుతుందో దీపాలను చేయండి మంచి ఫలితాలు ఉంటాయి అఘోర పాశ్వతి హోమం చేయించడం చెప్పదగిన సూచన వీరికి ఏళ్ళ సరే నడుస్తుంది కాబట్టి కొంతవరకు ఉపశమనం పొందడం కోసం అఘోర పాశుపద హోమం చేయించండి మంచి ఫలితాలు ఉంటాయి అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ చక్కగా ఉంది వివాహ ప్రయత్నాలు వారికి మంచి సంబంధం కుదురుతుంది అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు బాగున్నాయి విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా అనుకూలిస్తాయి ఈ రాష్ట్రం జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది ఉద్యోగపరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో కాస్త నిదానంగా అయినా అవి వస్తాయి అయితే ప్రతిదీ ఈ ఏలినర్సన్లో మనకే ఎందుకు ఎలా జరుగుతుంది అనే ఒక భావన కూడా ఉంటుంది ప్రతి ఒక్కదానికేనూ బాధపడడం అనేది పరిష్కారం కాదు మార్గాలు వెతకడం అనేది పరిష్కారం మనం ఎలా చూడాలి ఏం పరిష్కరించాలి ఎలా చూసుకోవాలి ప్రతిసారి నా జీవితం ఇలాగే ఉంటుంది ఇలాగే ఉంటుందంటే అందరూ అలాగే ఉంటుంది జీవితం ఎందుకు మారదు మనం ఎందుకు మార్చుకోలేమన్న భావన మనలో ఉండాలి కాబట్టి మన ధైర్యమే మన ముందుకు నడిపిస్తుంది ఏ నెన్సీ నడుస్తున్నా సరే కొంతమందికి బాగుంటుంది కొంతమంది బాగుండదు ఇవన్నీ పక్కన వంటి దైవరాధన చేసుకుని నా దైవనామస్పరణ చేసుకుంటూ మీ కార్యక్రమాలు మీరు నిర్వర్తించండి విదేశంలో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలపడతాయి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది అదేవిధంగా వీసా గ్రీన్ కార్డ్ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కొలిక్కు వస్తాయి ఇండియా నుంచి విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ఆల్రెడీ స్ట్రక్ అయిన వారికి గ్రీన్ కార్డు విషయంలో హెచ్ఎన్ బి విషయంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి సమస్యపోతే ఒక పరిష్కార దిశగా ముందుకెళ్ళి విదేశాలు వెళ్ళే అవకాశాలు గోచరిస్తోంది అదేవిధంగా ఈ రాష్ట్రంలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకోండి అదేవిధంగా ఆరోగ్య సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి ఇబ్బంది లేవు దూర ప్రాంత ప్రయాణాలు విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ప్రయాణాలు వీళ్ళు కలిసి వచ్చే విధంగా గోచారం గోచరిస్తోంది వీళ్ళు ప్రతిరోజు ప్రతినించడం దక్షిణ వృత్తి పఠించడం కాళవైరి రూపు దక్షిణామూర్తి రూపు రెండు కలిపి మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన ఈ జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు వచ్చే రంగు తెలుపు ఏదైనా పది బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజ స్టోర్ డాక్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం గోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ లో వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్